అల్లు అర్జున్ వైసీపీ తరఫున, ఎన్టీఆర్ టీడీపీ తరఫున, వీళ్ళిద్దరూ అటు ఒకళ్ళు సపోర్టు ఇటు ఒకళ్ళు సపోర్టు మద్దతు ఇస్తారు, సపోర్ట్ చేస్తారు పార్టీలకి. వీళ్ళిద్దరూ సపోర్ట్ చేసి పార్టీలకి ఇది చేస్తే ఏ పార్టీ గెలుస్తుంది? మన ఆంధ్రాలో సీఎం ఎవరు అవుతారు? ఎవరికి ఎక్కువ ఫాలోయింగ్ ఉంది? ఎవరు సపోర్ట్ చేస్తారు? అంటే హీరోలు వచ్చారని కాకుండా నీతి నిజాయితీ కూడా చూస్తారు ఫ్యాన్స్ అయినా సరే. ఇప్పుడు నేను అల్లు అర్జున్ ఫ్యాన్స్ని, టీడీపీలో న్యాయం జరుగుతుందంటే అటే వేస్తా. ఫ్యాన్స్ పరంగా ఏదన్నా సింపతి ఉండొచ్చు. ఇలా చూసుకున్నా లేదు వీళ్ళకి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది, గెలుస్తారు, వీళ్ళే గెలుస్తారు, అల్లు అర్జున్ మంచోడు, మంచి సేవా కార్యక్రమాలు ఉన్నాయి, వాళ్ళ ఫ్యాన్స్ కోసం ఇప్పుడు కొత్తగా హాస్పిటల్ కట్టాలని ప్లాన్ చేస్తున్నాడు. అలాగే ఎన్టీఆర్ కూడా ఎక్కడ ఫ్యాన్స్కి ఏదైనా అన్యాయం జరిగితే అతను కూడా బాగానే చూస్తాడు, ఎవరు తక్కువ కాదు ఇద్దరు. ఇటువంటి టైంలో ఇప్పుడు ఎందుకంటే ఎలక్షన్ దగ్గర పడుతున్నాయి కాబట్టి ఎవరి కాళ్ళు ట్రోలింగ్ అయినా ఏదైనా సరే ఇదే ముందు స్టార్ట్ అవుతుంది. ఇలా అనుకుంటున్నారు దీని గురించి. యూత్లో బాగా జరుగుతుంది, రచ్చ జరుగుతుంది. ఎప్పటికైనా అల్లు అర్జున్ ఖచ్చితంగా వైసీపీ సపోర్ట్ చేస్తాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి మోపలు లేరు. రెండు షర్మిల ఆమె ఏమో సొంత పార్టీ అంటుంది. ఇటు చూస్తేనేమో చంద్రబాబుకి నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు వాళ్ళ అబ్బాయికి లోకేష్ గారికి ఇచ్చే అవకాశాలు లేవు అంటున్నారు. అంటే అతను ఆ సీఎం పదవు డీల్ చేసేంత కెపాసిటీ లేదంటున్నారు. రెండోది వచ్చేసి పవన్ కళ్యాణ్ పార్టీ ఇతనికి సీఎం పదవి ఇస్తే ఇతను వేరే జనసేన పార్టీ నుంచి మళ్ళీ ఈ టీడీపీ కనుమరుగైపోద్దేమో, ఎన్టీఆర్నే పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇటేమో జగన్ తర్వాత ఇంకెవరు లేరు, షర్మిల అంటే కాంగ్రెస్లోకి వెళ్ళిపోయింది, ఇక ఏదైనా అల్లు అర్జున్ రావాలి అనుకుంటున్నారు. దీన్ని బట్టి ఎవరి ఓటింగు ఎవరికి ఎక్కువ పడిద్ది, ఎవరిదైతే బెస్ట్ అనిపించిద్ది, మీ అభిప్రాయాలు కామెంట్స్ ద్వారా పెట్టండి. నేను ఎవరిని ఉద్దేశపరిచి కాదు, వేరే విధంగా నేను అంటలేదు. నేను ఉన్నది పబ్లిక్లో అనుకున్నది, పబ్లిక్లో ట్రెండింగ్ అయ్యేది నేను మామూలుగా వీడియో చేసి పెడుతున్నా. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారు అయితే మ్యాటరు ఇంటిచ్చేసాడు. అంటే డైరెక్ట్గా వచ్చి చెప్పకుండా మొన్న ఎలక్షన్ టైంలో టీడీపీకి రాకుండా, జనసేన తరఫున రాకుండా, పిఠాపురం ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ తరఫున రాకుండా డైరెక్ట్గా వైసీపీ తరఫున వెళ్ళి ర్యాలీ చేయడం చేశాడు. అప్పుడు గొడవలు కూడా అయినాయి, విభేదాలు అయినాయి. ఎందుకంటే అదేమంటే చిన్ననాటి నా స్నేహితుడు, మా వైఫ్కి దగ్గర బంధువు అని ఏదో చెప్పి మేనేజ్ చేసుకుంటా అప్పుడు అలా జరిగింది. తర్వాత కూడా పవన్ కళ్యాణ్ పదవి వచ్చిన తర్వాత కూడా అతనికి ఏది సపోర్ట్ చేయడం, మద్దతు ఇవ్వటం, అలాంటి సపోర్ట్గా మాట్లాడటం లేదు. మొన్న చిరంజీవి గారు అత్తగారు చనిపోయిన తర్వాత ఒకటయ్యారు, అంత బాగానే ఉంది. కానీ ఈ సపోర్ట్ వల్ల మన ప్రజలకి, ముఖ్యంగా ఆంధ్ర ప్రజలకి ఎవరు గెలిస్తే మంచి జరుగుతుంది, ఎవరి ద్వారా న్యాయం జరుగుతుంది అనేది మీరు పెట్టే కామెంట్స్ని బట్టి నాకు అర్థమైద్ది, పబ్లిక్ కూడా తెలిసిద్ది ఇది. అలాగే టీడీపీ తరఫున కూడా ఎన్టీఆర్ ఇంతకుముందు విజువల్స్ చూసాం, అతను ఇచ్చిన స్పీచ్ కానీ అప్పుడు చేసిన సపోర్ట్ కానీ బాగా చేశాడు ఎన్టీఆర్ అన్న. కాకపోతే ఈ మధ్య కొద్ది గ్యాప్ వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళకి కొద్దిగా ఫ్యామిలీతో పరంగా దూరంగా ఉంటున్నారు. ఇటేమో అల్లు అర్జున్ ఏమో చిరంజీవి ఫ్యామిలీతో కొంచెం దూరంగా ఉంటున్నారు. అయితే వైసీపీలో కొద్దిగా యాక్టివ్గా ఉంటున్నారు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే జగనన్న బర్త్డేకి అల్లు అర్జున్ బ్యానర్లో, అల్లు అర్జున్ బర్త్డేకి జగనన్న ఫొటోస్ ఇలా పెట్టి చేస్తున్నారు. ఇటు ఎన్టీఆర్ బర్త్డేకి వచ్చినా, ఎన్టీ రామారావు గారిది పుట్టినరోజు వచ్చినా, చంద్రబాబు పుట్టినరోజు వచ్చినా ఎన్టీఆర్ని ఖచ్చితంగా యాడ్ చేస్తున్నారు కొన్ని కొన్ని చోట్ల. ఇట్లా జరుగుతుంది. ఒకవేళ ఇప్పుడు ఎలక్షన్లో వీళ్ళిద్దరు కొని ర్యాలీకి, అంటే టీడీపీ తరఫున ఎన్టీఆర్ వచ్చి వైసీపీ తరఫున అల్లు అర్జున్ ఇలా వస్తే అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారు, ఎవరు పై చేయిద్ది, వీళ్ళిద్దరు పోటీ పడి ర్యాలీ చేస్తే, అంటే సినిమా పరంగా సినిమా ఇండస్ట్రీ వేరే, రాజకీయ పరంగా రాజకీయం వేరే. ఇది రాజకీయాలు తిట్టుకున్న అరుచుకున్న అసెంబ్లీలో ఒకటిగా ఉంటారు, బాగానే ఉంటారు. ఇట్లాగే వీళ్ళిద్దరు కలిసి ర్యాలీ చేస్తే ఏ పార్టీ గెలుస్తుంది నాకైతే అర్థం కావట్లా. అంటే దేనికైనా చెప్పచ్చు, దీనికి సమాధానం చెప్తే చాలా కష్టంగా ఉంది. మీకేమన్నా తెలిస్తే, మీకేమన్నా ఇంకా పబ్లిసిటీలో ఇంకెంతకన్నా మంచి టాక్ ఉంటుంది. ఎన్టీఆర్ సపోర్ట్ చేస్తే టీడీపీ గెలిచిద్ది, అల్లు అర్జున్ సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా వైసీపీ వచ్చింది అనేది మీకేమన్నా క్లియర్గా క్లారిటీగా ఉంటే కామెంట్స్ పెట్టేయండి. ఓకే.